METRO UDAYAM news కి స్వాగతం. తాడ్వాయి మండలం ఎస్ఎస్ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని Tadvai medical officer doctor Monica metro ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పిహెచ్సిలో విధులు నిర్వహిస్తూ పేద ప్రజలకు వైద్యపరంగా సేవలు అందిస్తున్నామని అన్నారు. అలాగే ఇక్కడికి వచ్చే ఓపీ రోగుల్లో పిల్లలు, వృద్ధులు, మహిళలు, పురుషులు అన్ని రకాల జబ్బులతోని వచ్చిన వారికి ఇక్కడ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, మెరుగైన వైద్యం చేయించుకుంటారని ఆమె అన్నారు. అలాగే ఎన్సిడిసి ప్రోగ్రాంలో బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి జబ్బులకు ఉచితంగా పరీక్షలు చేసి మందులు అందిస్తున్నామని మరియు డెలివరీ కూడా సుఖమయంగా జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఆమె అన్నారు. అలాగే మేడారం జాతరకు వచ్చే భక్తులకు సూచన ఏమనగా దుమ్ము ధూళిలో ఉండకుండా మాస్కులు ధరించాలని, వేడివేడి ఆహారం భుజించాలని, పరిశుభ్రమైన నీరును తాగాలని కోరారు. జిల్లా వైద్య అధికారి ఏటూరు నాగారం, డిప్యూటీ వైద్యాధికారి తాడ్వాయి మెడికల్ అధికారి అందరం కూడా మేడారం భక్తులకు మెరుగైన వైద్యులు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది మెర్సీ, జయలక్ష్మి, దిలీప్, నాగరాణి, నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
పేషెంట్లు ఉన్నట్టు.
ఇక్కడ
బాగానే ఉందా? అంటే అప్పుడు మీరు బీపీ ఎక్కువ వచ్చి తలనొప్పితో వచ్చారు కదా, ఏ గోళీలు ఇచ్చినా వేసుకుంటున్నారా?
వేసుకుంటాను.
Very good, okay. అయితే మీకు మరి కొలెస్ట్రాల్ లెవెల్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. నేను ఒక చిన్న మెడికేషన్ రాస్తాను, చిన్న డోసు రాస్తాను. దాంతోపాటు రోజు ఖచ్చితంగా పదార్థాలు తక్కువ చేసుకోవాలి, బయట తినడం తక్కువ చేసుకోవాలి. ఎక్కువగా మటన్ లాంటివి తీసుకోండి, చికెన్ తినండి, ఎగ్స్ తినండి, ఫిష్ తినండి, సరేనా? ఏదైనా ఫ్రైస్ కొంచెం అవాయిడ్ చేస్తే మంచిది, సరేనా? నేను గోళీలు రాసిస్తాను, అవి ఒకసారి వాడండి మీరు. ఇప్పుడు ఓన్లీ బీపీ ఒకదానికి వాడుతున్నారు కదా
అవును మేడం, అవి కూడా
మీరు. నాకు కరెక్ట్గా మళ్ళీ ఏం చేస్తారు?
అంటే ఇక్కడ అందుబాటులో లేదు అని హైదరాబాద్
అవును,
అన్నారు.
అన్నారు.
అది మన జాయింట్లో ఉందటండి.
అదేలేండి, అవును కరెక్టే.
అందుకని
జాయింట్లో ఉన్నప్పుడు మనకి యాంజియోగ్రామ్ అంటే యాంజియోప్లాస్టీ పని చేయదు, స్టెంట్ వేయడం అనేది బైపాస్ చేస్తేనే మంచిది.
అదే అందుకని మంచిదని అప్పుడు అపోలోకి వెళ్ళామండి.
ఓకే, ఇప్పుడు బీపీ ఒకసారి కట్టనమ్మా.
అప్పుడు
బీపీ షుగర్ రెండు కంట్రోల్లో ఉంటున్నాయా? గోళీలు వేసుకుంటున్నారా?
ఇప్పుడు మొన్నటి వరకు అయితే ఉంటున్నాయి మేడం, ఉన్నాయి.
వెరీ గుడ్, గోళీలు వేసుకుంటున్నారు కదా, ఓకే.
వేసుకుంటున్నాను.
చేయకుండా వెళ్ళారు, అది that's good thing for me. Okay,
One seventy four by hundred.
కొంచెం భయపడుతున్నారు, రిలాక్స్ అవ్వండి, సరేనా?
భయం లేదండి.
మార్నింగ్ బీపీ గోళీ వేసుకున్నారా? నేను ఒకసారి మళ్ళీ మీరు రిలాక్స్ వచ్చి మాట్లాడతాను, సరేనా? డాక్టర్ మోనికా, ఇక్కడ మెడికల్ ఆఫీసర్, పిహెచ్సి తాడ్వాయి, ములుగు జిల్లా. మనకి ఇక్కడ తాడ్వాయి పిహెచ్సి గురించి మాట్లాడుకోవాలి అంటే ఇది ఇక్కడ అన్ని రకాల సేవలు అంది అందుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ మనకి అన్ని రకాల పేషెంట్స్ వస్తూ ఉంటారు. ఇక ఎక్కువగా చెప్పాలి అంటే మహిళలు, గర్భిణీలు, చిన్నపిల్లలు కానీ, లేదు అంటే పెద్దవాళ్ళు, అందులో ఎక్కువగా ముసలి వాళ్ళు, వీళ్ళకి మనకి ఎక్కువగా ట్రీట్మెంట్ రావడం కానీ జరగడం కానీ ఉంటుంది. అయితే ఇక్కడ విషయం వచ్చేసరికి మన దగ్గర ఎక్కువగా పాము కాట్లు వల్ల వచ్చే పేషెంట్స్ ఎక్కువగా ఉంటారు. దానికి తోడు ఎక్కువగా సర్ది, జలుబు, చిన్నపిల్లల్లో ఎక్కువగా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఇట్లాంటి కంప్లైంట్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో మన దగ్గర వచ్చేసరికి రో రోజువారీగా ఓపీ ఒక డెబ్బై నుంచి ఎనభై వరకు వస్తుంటుంది. సో మనం ఇక్కడ వీళ్ళకి ట్రీట్మెంట్ ఏంటి అంటే వీళ్ళ వచ్చే ఇబ్బందులని, జబ్బులని బట్టి మనం ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని యాంటీబయాటిక్స్ అనవసరంగా ఇవ్వడము అట్లా. వచ్చేసరికి ఇక్కడ మా పేషెంట్స్కి మనము ట్రీట్మెంట్తో పాటు హెల్త్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. హెల్త్ ఎడ్యుకేషన్ ఏంటి, దాని తర్వాత చుట్టుపక్కల మన పరిసరాలు నీట్గా ఎలా ఉంచుకోవడము, మళ్ళీ దాని తర్వాత వచ్చేసరికి రోగం వచ్చినాక తీసుకునే కంటే రోగం రాకుండా మనం నివారణ ఎలా ఏ విధంగా చేయాలి అనేది నేర్చుకుంటూ ఉంటాము. అలాగే ఇక్కడికి పేషెంట్స్ వచ్చిన వాళ్ళకి ఏం చెప్తామంటే ఏదైనా ఇబ్బంది ఉంది, అది వేరే ఎక్క వేరే దగ్గరికి వెళ్ళి మందులు తీసుకునే బదులు మన దగ్గరకు వచ్చి మొదట ట్రీట్మెంట్ తీపించుకొని, ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని, అంటే రక్త పరీక్షలు చేయించుకొని దానికి తగ్గ మందులు మనం తీసుకొని పెద్ద హాస్పిటల్కి, పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్కి మనమే పంపించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇప్పటి వరకు అయితే మనకి ఎటువంటి ఇబ్బందులు అట్లాంటివి అనేది ఎప్పుడూ ఉండవు. రెండోది వచ్చేసరికి మన దగ్గర ప్ర ప్రసవాలు దగ్గర దగ్గర నెలకి పది పన్నెండు వరకు జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా మనకి ఇక్కడ జరిగే ప్రతి నెల దగ్గర దగ్గర పది పన్నెండు డెలివరీలు జరుగుతూ ఉంటాయి. సా అన్ని సాధారణ డెలివరీలు మాత్రమే జరుగుతూ ఉంటాయి. ఆపరేషన్ వర్క్ కానీ ఎటువంటి ఇబ్బందితో కూడినవి అయితే జరగదు. రెండోది వచ్చేసరికి ఇప్పుడు మనకి ఎన్సిడి స్క్రీనింగ్ అనగా మనకి షుగర్ కానీ, బీపీ కానీ, గుండె జబ్బులు కానీ, లేదంటే క్యాన్సర్ జబ్బులు, లేదు అంటే ఏదైనా పక్షవాతం, లేదు అంటే థైరాయిడ్ లాంటి ఇబ్బందులకు కూడా మన దగ్గర ట్రీట్మెంట్ అనేది, బేసిక్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వ ఇవ్వడం అనేది జరుగుతుంది. రెండోది వచ్చేసరికి ఏంటంటే నేను జనాలకు చెప్పేది చెప్పేది ఏంటి అంటే ఈ బీపీ షుగర్ ఉన్నప్పుడు వాళ్ళు దాన్ని అదే విధంగా వదిలేయకుండా దానికి వచ్చి ప్రతి నెల నెల వచ్చి మందులు తీసుకోవడము, చెకప్ చేసుకోవడం చేస్తే వాళ్ళు ముందు లాంటి పక్షవాతం కానీ గుండెపోటు లాంటి ఇబ్బందుల నుంచి.
ఒక్క నిమిషం. ఇంకా ఇప్పుడు ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకునేది ఉంటే మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగులో సమ్మక్క సారలమ్మ జాతర ఉంది. సో దీని గురించి మనము ఎక్కువగా శ్రద్ధ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ మేడారం అనేది మనకి తాడ్వాయి పరిధిలో వస్తుంది కాబట్టి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా జనాలు ఎటువంటి సంకోచం లేకుండా మన దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ ఏది ఇబ్బంది ఉన్నా వచ్చి తీసుకోవడం జరుగుతుంది. నేను ఇందులో ముఖ్యంగా చెప్పదగి చెప్పగలిగేది ఏంటి అంటే వా వాళ్ళు పరిశుభ్రత అనేది మెయింటైన్ చేయాలి. రెండోది వచ్చేసరికి నీరు ఎక్కువగా తీసుకోవడము, ఎక్కువగా ఎండ బారిన పడకుండా కొంచెం చూసుకోవడము. మూడోది వచ్చేసరికి వాళ్ళు మాస్క్ ధరించడం అనేది చాలా ముఖ్యమైనది. కోవిడ్ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత చాలామంది కూడా కో మాస్క్ వేసుకోకుండా ఉండడం లాంటివి చేస్తున్నారు. బట్ ఎంతైనా కూడా మేడారం జాతర అనేది ఒకటి ఎక్కువగా రద్దీ అవుతూ ఉంటారు కాబట్టి మనకి ముందు ముందుగా ఎటువంటి ఇబ్బందులు అంటే అది కోవిడ్ లేదు అని కాదు, బట్ అలాంటిది జబ్బులు జలుబు కానీ దగ్గులు కానీ అలాంటివి ఎటువంటి ఇబ్బందులు రాకుండా మాస్క్ ముందుగా వేసుకుంటే మనము రోగం రా వచ్చినాక కాకుండా రాకముందే, అందుకే prevention is better than cure అంటాము. సో మనం ఇది ఒక్కటి చేసుకుంటూ ఎవరికైనా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అది ప్రసవమైనా లేదు అంటే ఎటువంటి దెబ్బలు తగిలినా లేదు అంటే విరోచనాలు వాంతులు అలాంటివి ఏదున్నా కూడా పిహెచ్సి తాడ్వాయికి వచ్చి ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఇక్కడ మేము వైద్యాధికారులు అందరం మీకు సో తోడుగా ఉంటాము. Thank you.
Okay, ఒక్క నిమిషం.
జిల్లా డిఎంహెచ్ఓ గారు మరియు D deputy D M H O I T D A Kranthi sir గారు మరియు మా సీనియర్ వైద్యాధికారులు మరియు నేను అండ్ మా వైద్య సిబ్బంది ఎప్పటికీ కూడా మేడారం వచ్చే భక్తులకి వైద్య సేవల వైద్య సేవలు అందిస్తూ మేము అందుబాటులో ఉంటామని చెప్తున్నాం చెప్పడం జరిగింది.
Thank you. మీ మీ స్టాఫ్తో నలభై సార్లు ఫోటో ఉందా మీ దగ్గర? ఏదైనా?